హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మనము ప్రాసెస్ సర్వర్కు సంబంధించిన జాబ్ ప్రొఫైల్ గురించి తెలుసుకుందాము. ఇది తెలుసుకోవడం మనందరికీ చాలా ఇంపార్టెంట్ అండి. ఎక్కడే కానీ స్కిప్ చేయొద్దండి. మీరు నేను ఈ వీడియోలో గమనిస్తున్నా, నేను వీడియోలు చెప్పిందే మళ్ళీ నన్ను కింద కామెంట్లు అడుగుతున్నారు. అంటే మీరు వీడియో సరిగ్గా చూడలేదండి. అలా చూడడం వల్లనే మనము ఒకటి రెండు మార్కులు జాబ్ పోతాం. సో ఏదైనా మనం చదివేటప్పుడు కానీ తెలుసుకునేటప్పుడు కానీ పక్కాగా ప్రతి ఒక్కటి తెలుసుకోవాలా. అప్పుడే మనకు కూడా ఒక ఒక రవ్వ నాలెడ్జ్ గెయిన్ అవుతుందండి. పూర్తిగా వీడియో చూడండి, తర్వాత ఏదైనా కామెంట్ రూపంలో తెలియజేస్తే అది ఓకే. మీకు ఆడ నేను చెప్పని విషయం ఏదైనా అడిగినారనుకోండి, నేను తెలుసుకోవడానికి ట్రై చేస్తాను. మీరు చెప్పిందే మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి నాకు కొంచెం ఇబ్బందిగా ఉందండి. అది కొంచెం చూసుకోండి, స్కిప్ చేయొద్దండి ఎక్కడే కానీ. అలానే మన Educational Network ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఒకటి ఇస్తున్నా అంటే నా దగ్గర తెలుసుకున్నా లేదు ఏదో ట్రై చేసి మీకోసం నా కోసం, ఎందుకంటే నేను కూడా అప్లై చేశాను, ఇది నా కోసం కూడా నేను ఎట్టో తెలుసుకుంటాను కాబట్టి మీకు కూడా చెప్పడానికి ట్రై చేస్తున్నా. సో ఇక్కడ మనం ఒకటి తీసుకుంటాం తీసుకుంటున్నాం అంటే మనం కూడా ఏదో కొంచెం ఇవ్వాలి. నేనేం అడగడం లేదు కదా బ్రో, జస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది అంతే అండి. ఏమైనా కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీకు ఏ డౌట్ ఉన్నా అడగండి. ఓకే, మనం వీడియోలోకి వెళ్తే వెళ్ళే ముందు నేను ప్రతి వీడియోలో ఒకటి చెప్పాలనుకుని ఇప్పటి నుంచి డిసైడ్ అయ్యండి ఈ వీడియో ద్వారా. అదేంటంటే మన నిరుద్యోగులకు సంబంధించి కొన్ని కష్టాలు ఉంటాయి. అవి ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫోర్ ఇయర్స్లో నేను ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటంటే, నువ్వు ప్రిపరేషన్ టైంలో కరెక్ట్గా అంటే నువ్వు జాబు సాధించే మార్గంలో నువ్వు ఉన్నట్లయితే నీలో ఒక ఫీలింగ్ ఉంటుంది. ఏంటంటే ఇది నా వల్ల అవుతుందా, నా వల్ల అవుతుందా, నా వల్ల అవుతుందా అనే ఫీలింగ్లో మనం ఎక్కువ ఉంటాం. అలా అనిపిస్తుందంటే నువ్వు ఖచ్చితంగా ఆ మార్గంలో ఉన్నట్లే. సో నువ్వు వదిలేయద్దండి, వదలకన్నా దాన్ని అలానే పట్టుకోండి, ఎంత దూరమైనా పోని, చివరికి నువ్వే గెలుస్తావు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నీళ్ళు నాకు కూడా అనిపించింది నేను ఈరోజు సక్సెస్ అయ్యాను, నీకు ఇప్పుడు అనిపిస్తుంది కాబట్టి నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. ఓకే అండి, ఇంకా మనం వీడియోలోకి వెళ్తే ఇదే అండి నేను చెప్పిన మొత్తం ప్రాసెస్ సర్వర్కి సంబంధించి ప్రొఫైలు. ఇందులో ఈ జాబ్ ఎలా ఉంటుంది, మంచిదా చెడుదా అంటే మనం ఇప్పుడు ఇది టెన్త్ క్లాసు క్వాలిఫికేషన్లో వచ్చే జాబు, మనం డిగ్రీ అయిపోయి చేసాం, ఎంబీఏ, నాది ఎంబీఏ అయిపోయింది ఇప్పుడు. ఇది ఎంబీఏ అయిపోయిన వాళ్ళు, డిగ్రీ అయిపోయిన వాళ్ళు అందరూ అప్లై చేశారు. టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్లో చేసేది కొంచెం ఏమైనా ఇబ్బందిగా ఉంటుందా, దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాము. అలానే దీనికి సంబంధించిన ప్రొవిజన్ గురించి మాట్లాడదాము, జాబ్ టైమింగ్స్ గురించి, డ్యూటీస్ గురించి, శాలరీస్ గురించి, వీటన్నిటి గురించి ఒకసారి క్లియర్ కట్గా మనం మాట్లాడుకుంటే ఈ వీడియోలో ఇది పూర్తవుతుంది. నేను ఆఫీస్ అపాయింట్మెంట్ కూడా చేద్దాం అనుకున్నా రెండు కలిపే, కానీ కొంచెం ఎక్కువ లెంత్ అవుతుంది. సో నేను ఇది ఒక్కటే చేస్తానండి, నెక్స్ట్ మిగతావి అన్నీ నేను చేసుకుంటూ వస్తాను. ఓకే అండి, ఇంకా మనం నెక్స్ట్ ఈ జాబు మంచిదా చెడు అని ఆలోచించే ముందు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో నువ్వు ఈ వీడియో చూస్తున్నావంటే ఈ కోర్టు కేసుల వల్ల, కరెక్ట్ టయానికి ఎగ్జామ్ పెట్టకపోవడం వల్ల, కరెక్ట్ టయానికి నోటిఫికేషన్ రాకపోవడం వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నావో నీకు తెలుసు, నాకు తెలుసు. సో ఈ జాబ్ మంచిదా చెడు అని ఆలోచించే సిచ్యువేషన్లో నువ్వు ఉండవా, అది గుర్తుపెట్టుకో. సో ఏది ఎట్లా అనేది నువ్వు ఫస్ట్ జాబ్లో జాయిన్ అవ్వు. నీకు అంత కష్టంగా ఉంటే రాత్రిపూట నైట్ టైంలో ఒక త్రీ ఫోర్ అవర్స్ టైం పెట్టుకుని ఇంకో జాబ్ ప్రిపేర్ అవ్వు. తీరా ఎగ్జామ్స్ టైం వచ్చిన తర్వాత ఒక two months three months leave పెట్టేసి ఇంకో జాబ్ ప్రిపేర్ అవ్వండి. ఇది మంచిగా చెడు అని ఆలోచించద్దండి. జాబ్ వచ్చిందా జాయిన్ అవ్వండి. ఎంబీఏ చేసినా సరే ఎంబీఏ చేసినా సరే నువ్వు జాబ్లో జాయిన్ అవ్వు. నేను గ్రూప్ టూలో వన్ is టూలో ఉండా, నాకు పక్కా జాబ్ వస్తుంది. అది ఎగ్జిక్యూటివ్ పోస్ట్ వచ్చే ఛాన్సెస్ నాకు ఉన్నాయి, నాకు వచ్చిన మార్కులు. అలానే కానిస్టేబుల్లో వన్ ఫార్టీ వన్ స్కోర్ నాకు వచ్చాయి. అలానే ఇప్పుడు ఈ కోర్టు ఎగ్జామ్స్లో కూడా దగ్గర దగ్గర నేను ఫోర్ ఫోర్ పోస్టులకు అప్లై చేశాను. ఈజీగా ఒక టూ పోస్టులు వస్తాయని నాకు నమ్మకం ఉంది. కానీ నేను ప్రాసెస్ సర్వర్ కూడా పెట్టాను. ఎందుకంటే నువ్వు ఒక జాబ్లో జాయిన్ అయ్యేంత వరకు ఇప్పుడుండే సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉంది నిరుద్యోగులకు, అది గుర్తుపెట్టుకో. ఇది చెడు పోస్టు, ఇది మంచి పోస్ట్ అని నువ్వు ఆలోచించద్దు. నాకు two thousand twenty nineteen notification వచ్చింది కదండి, టూ థౌజండ్ ట్వంటీ టూలో ఏమో ఎగ్జామ్స్ జరిగాయి, రైల్వేలో గ్రూప్ డి జాబ్ వచ్చింది. అప్పుడు నేను అది వదిలేసుకున్నాను. అప్పుడు నేను రియలైజ్ అయ్యా, ఇన్ని రోజులు అసలు నోటిఫికేషన్ కం ఏది రావడం లేదు, మనం ఇలానే నిరుద్యోగంగా ఉన్నాము, మన చుట్టూ అంతా డెవలప్ అవుతూ వస్తుంది, కానీ మనం మాత్రం అలానే ఉండాల్సి వస్తుంది. మన మనకేంటంటే ఈ ఫో మనకు జాబ్ వచ్చేంత వరకు, నువ్వు ప్రిపరేషన్ స్టార్ట్ చేసే జాబ్ వచ్చేంత వరకు నీ చుట్టూ మొత్తం డెవలప్ అవుతూ ఉంటుంది, నువ్వు తప్ప. ఈ ఫీల్ నువ్వు అయినావో లేదో నాకు తెలియదు, నేను మాత్రం అయ్యాను. నీ చుట్టూ గమనిస్తూ ఉండు, నీ ఫ్రెండ్స్ కానీ నీ చుట్టూ ఉండే ఏదైనా సరే, ఏ థింగ్స్ అయినా సరే డెవలప్ అవుతా వస్తాయి. కానీ నువ్వు మాత్రం అదే పుస్తకాలు, అదే స్టడీ హాలు, అదే చైర్లో కూర్చొని చదువుతూ ఉండాలి. ఎప్పుడైతే నువ్వు జాబ్ వస్తుందో ఈ ఫోర్ ఇయర్స్లో నువ్వు అదంతా డెవలప్ అవ్వని ఒకేసారి నువ్వు ఆ మెట్టు ఎక్కేస్తావు. సో అది బాగా గుర్తుపెట్టుకో. మంచిదో చెడుదో ఆలోచించద్దండి, ఇది మంచిగానే ఉంటుంది, జాయిన్ అవ్వండి. నెక్స్ట్ ప్రొవిజన్కి సంబంధించి టూ ఇయర్స్ ప్రొవిజన్ ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. టూ ఇయర్స్ మనకు ప్రొవిజన్ ఉంటుంది. అది అయిపోతానే మనం పర్మనెంట్ అయిపోతామండి. ఇది ఓకే, అందరికి తెలిసి ఉంటుందండి మ్యాక్సిమం. నెక్స్ట్ వచ్చి జాబ్ టైమింగ్స్ అండి. మ్యాక్సిమము టెన్ థర్టీ టెన్ నుంచి అండి, టెన్ నుంచి ఫైవ్ థర్టీ వరకు. ఇక్కడ మన ఈ మున్సిపల్ కోర్ట్స్ ఇవి ఉంటాయి కదండి, సబార్డినేట్ కోర్ట్స్, వీటిలో టెన్ టు ఫైవ్ థర్టీ వరకు ఉంటుందండి. కానీ మెయిన్ డిస్ట్రిక్ట్స్ ఉంటాయి కదా మన జిల్లా కోర్ట్స్, వాటిలో మాత్రము ఒక్కొక్కసారి సెవెన్ అవుతుందండి, ఎయిట్ అవుతుందండి. ఎందుకంటే నా చు నా ఇంటి పక్కనే ఒక అక్క ఉంది, ఆ అక్క చేసేది నేను చూస్తున్నా కదండి, కొంచెం కష్టంగానే ఉంటుంది. మరి వీక్ అంతా ఉండదు, వన్ ఆర్ టూ డేస్ ఇలా కూడా జరుగుతుంది. ఏది జిల్లా కోర్ట్స్లో చేసే వాళ్ళకు. అలానే మా మన మున్సిపల్ కోర్టులో చేసే వాళ్ళకు కూడా ఒక్కొక్క రోజు సిక్స్ అవుతుంది, సిక్స్ థర్టీ కూడా అవుతుందండి. పర్లేదు పర్లేదండి, ఫస్ట్లో కొంచెం కష్టంగానే ఉంటుంది, తర్వాత నార్మల్ అయిపోతుంది, అలవాటు అయిపోతుంది. మీకు అంత కష్టంగా ఉంటే ఇంకో జాబ్ ప్రిపేర్ అవ్వండి. ఇది మాత్రం వదలద్దు వదలద్దు వదలద్దు, గుర్తుపెట్టుకోండి. మనం ఇప్పుడు చాలా ఇబ్బందులలో ఉన్నాము. నిరుద్యోగి అనేవాడు నిజమైన ఆస్పిరెంట్, మంచి మార్క్స్ తెచ్చుకునేవాడు డ్యా ఇప్పుడు ఖచ్చితంగా క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నాడు, ఇది గుర్తుపెట్టుకోండి. జాబ్ టైమింగ్స్ ఇవ్వండి. నెక్స్ట్ వచ్చి డ్యూటీస్ అండి. అదే అని చెప్పాను కదండి, ఏంది ఇక్కడ ఉండే మొత్తం డ్యూటీస్కు సంబంధించి మనకు ఎలాంటి డ్యూటీస్ ఉంటాయి, డ్యూటీ టైప్స్ అండి, ప్రాసెస్ సర్వర్ ఎలాంటి జాబ్ చేయాల్సి వస్తుంది అనేది ఇప్పుడు నేను చెప్తానండి. ఫస్ట్ వచ్చి నోటీసు సర్వింగ్ డ్యూటీ అండి. అంటే ఇప్పుడు మనకి ఏదైనా నోటీస్ ఉందండి, ఆ నోటీసుకు సంబంధించి మనం ఎవరికైనా ఇవ్వాలి. సో మనమే ఒక్కొక్కసారి పోయి ఇవ్వాల్సి వస్తుంది. అది వీక్లీ వన్ కానీ వన్ డే కానీ టూ డేస్లో కానీ మనము అలా మనకు డ్యూటీ పడచ్చండి. మొత్తం ఆ ఏరియాలో ఆ లైన్లో ఎవరెవరు ఉంటారో వాళ్ళందరికీ ఇవ్వాల్సి వస్తుంది. అది కూడా వన్ అవర్ ఒకటో ఒక రోజు రెండు రోజులు ఆ డ్యూటీ పడచ్చు, పడకపోవచ్చు కూడా అండి. లేడీస్కి అయితే ఇది ఇవ్వరు అనుకుంటాను నేను, ఎందుకంటే ఇవ్వరు అనుకుంటున్నాను. అలానే టీఏ ఖచ్చితంగా మనకు దీనికి సంబంధించి టీఏ అనేది వస్తుందండి, మర్చిపోవద్దు, దీనికి ఏం ఇబ్బంది ఏం లేదు, మనకు టీఏ కూడా వస్తుంది. నెక్స్ట్ వచ్చి కాలింగ్ డ్యూటీ. కాలింగ్ డ్యూటీ అంటే ఇప్పుడు మనము ఇక్కడ ఉన్నారు కదండి, ఈ పర్సను కనపడుతుందా మీకు? ఆ పర్సన్ ఉన్నాడు కదా, జడ్జి పక్కనే ఉంటారు కదా, ఏదో రిబ్బన్ అంతా వేసుకొని కలర్ కలర్గా, అతన్ని అతను ఇప్పుడు ఏదన్నా ఒకరు వస్తున్నారు, ఆయన పిలుస్తాడు కదా, ఏదో లక్ష్మయ్యో లక్ష్మయ్యో లక్ష్మయ్య లేకపోతే సీతమ్మ సీతమ్మ అని పిలుస్తాడు కదా, అలా పిలిచే వ్యక్తి ఆ డ్యూటీ కూడా మనం చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చి గార్డ్ డ్యూటీ. అంటే నైట్ టైము కొన్ని కొన్నిసార్లు మనము గార్డ్ డ్యూటీ చేయాల్సి ఉంటుంది. ఇది కూడా weekly one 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 day కానీ టూ డేస్లో కానీ ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. అదే ఉండదు, వన్ డే కానీ టూ డే కానీ ఉంటుంది. నెక్స్ట్ రోజు మార్నింగ్ మాత్రం మీ హాలిడే, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ రోజు మార్నింగ్ మీకు హాలిడే వస్తుంది. ఆ రోజు నైట్ డ్యూటీ కానీ మీరు గార్డ్ డ్యూటీ చేయాల్సి వచ్చింది అనుకోండి, నెక్స్ట్ డే మాత్రము మీకు ఖచ్చితంగా హాలిడే వస్తుంది. అలానే దీనికి లేడీస్ని కూడా తీసుకోరండి, లేడీస్కి ఈ డ్యూటీ వేయరు, ఓన్లీ మెన్స్కి అండి. నెక్స్ట్ వచ్చి కేసు ఫైల్స్ ఉంటాయి కానీ ఆ ఫైల్స్ ఉంటాయి కదా కోర్టులో, వాటన్నిటిని నువ్వు కూడా హ్యాండిల్ చేయాల్సి వస్తుంది, వాటిని నువ్వు కూడా హ్యాండిల్ చేయాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో. నెక్స్ట్ వచ్చి బ్యాంక్ రిలేటెడ్ వర్క్స్ ఏమైనా ఉంటే నిన్ను పంపించచ్చు, ఎగ్జామినర్ని పంపించచ్చు, నిన్ను పంపించచ్చు, ఎవరినైనా పంపించచ్చు, అక్కడ ఉండే స్టాఫ్ని బట్టి నిన్ను కూడా పంపించచ్చు. నెక్స్ట్ కొరియర్స్, పార్సల్స్, అవి తీసుకోవడం కానీ పంపించడం కానీ, ఇప్పుడు ఇంకో కోర్టు నుంచి ఇక్కడికి వచ్చేవి ఉంటాయి, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేవి ఉంటాయి, అవి కూడా నువ్వే చేయాల్సి వస్తుంది, స్టాఫ్ని బట్టి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చి మల్టీ టాస్కింగ్, అదే కదా నేను చెప్పినా కదా, ఆడ కానీ స్టాఫ్ తక్కువ ఉంటే ప్రతి వరకు నిన్ను వాడే అవకాశం ఉంది. ప్రాసెస్ సర్వర్ అంటే అక్కడ ఉండే ఒకవేళ స్టాఫ్ లేకని ఉంటే ఆ స్టాఫ్కు తగ్గ పని నువ్వు చేయగలిగేటైతే నిన్ను వాడతారండి. ఓకేనా, ఐడియా వచ్చిందా మీకు? ఓకే అండి. నెక్స్ట్ వచ్చి శాలరీస్ అండి, ఇది ఇంపార్టెంట్ కదా మనందరికీ. దీనికి సంబంధించి ఈ శాలరీస్కి సంబంధించి మనకు బేసిక్ వచ్చి twenty two thousand five hundred అండి బేసిక్ శాలరీ. ఇది మనకు twenty two thousand five hundred అండి. ఇంకా మనకు ఉంటాయి కదండి ఇంకా నెక్స్ట్ ఏమన్నా అంటే ఈ డిఏలు ఇవన్నీ ఉంటాయి కదా, హెచ్ఆర్ఏ, డిఏ, ఎక్స్ట్రా అలవెన్సెస్ ఏమైనా ఉంటాయి కదా, వీటన్నిటి కలుపుకొని నియర్లీ ఒక థర్టీ థౌజండ్ అబోవ్ వచ్చే ఛాన్సెస్ ఉంది.
థర్టీ థౌజండ్ అబోవ్ వచ్చే ఛాన్సెస్ ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇవి కూడా మనకు హెచ్ఆర్ఏ అనేవి డిస్టిక్లో ఒకలా ఉంటుంది, మండల్స్లో ఒకలా ఉంటుంది, విలేజ్లో ఒకలా ఉంటుంది, అది మీకు కూడా తెలుసు. సో డిస్టిక్లో ఉండే వాళ్ళకు ఒకరు ఎక్కువ శాలరీ రావచ్చు, ఒక హండ్రెడ్ ఒక థౌజండ్ కానీ ఫైవ్ హండ్రెడ్ కానీ సిక్స్ హండ్రెడ్ కానీ అలా ఎక్కువ ఉండొచ్చు. మిగతా చోట చేసే వాళ్ళకి మాత్రం కొంచెం తక్కువ ఉండొచ్చు. ఇది మీకు తెలుసు అని నేను అనుకుంటున్నా. సో ఇది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఇది మీకు యూజ్ అవుతుంది నేను అనుకుంటున్నా. Okay friends, thank you.